Tirupati నగరంలోని పీపీ చావడి, గిరిపురం ప్రాంతాల్లో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పెన్షన్లు పంపిణీ చేశారు. శనివారం తెల్లవారుజాము నుంచే ఎన్టీఆర్ భరోసా ఇంటింటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని తెలిపారు. 1వ తేదీ సెలవు దినం కావడంతో ఒకరోజు ముందే పెన్షన్లు అందిస్తున్నామని తెలిపారు. CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ల ఆదేశాల మేరకు పెన్షన్ ముందే ఇస్తున్నామని తెలిపారు. Tirupati లో 19,131 మందికి 8,29,00,000 రూపాయలు పెన్షన్ అందజేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం 75% మందికి పెన్షన్ అందించడం జరిగిందన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా చెప్పిన మాట ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా చేయగలిగే చరిష్మా కలిగిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో పెన్షన్లు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఆయన ఇది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం, ఎన్టీఆర్ మొదలుపెట్టిన పెన్షన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు 3000 నుంచి 4000 చేశారు. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి నెల 1వ తారీఖునే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి చేపడతారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.